రాష్ట్రంలో కులగణన చేశామని గొప్పలు చెప్పుకుంటున్న కాంగ్రెస్ వాటికి ఎందుకు బహిర్గతం చేయడం లేదో చెప్పాలని రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ అన్నారు. ప్రజలకు తెలియాల్సిన విషయాలను అంత గోప్యంగా ఉంచడానికి కారణమేంటని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. రాష్ట్రంలో చేశాం, దేశమంతా చేయాలంటున్నారని, అంటే వారు చేసిన విధంగానే కేంద్ర ప్రభుత్వం సైతం రహస్యంగా కులగణన చేయాలా అని విమర్శించారు. కులగణనపై కేంద్రం నిర్ణయం చరిత్రలో నిలిచిపోతుందని వ్యాఖ్యానించారు.
నేను సూటిగా అడగదలుచుకున్నాను ఇవాళ రాహుల్ గాంధీ గారిని. సరే, రేవంత్ రెడ్డి గారు అయితే కాంగ్రెస్కు కొత్త, వారి డిఎన్ఏలో బహుశా కాంగ్రెస్ లేదు. వారు అసలు కాంగ్రెస్ చరిత్ర తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అరవై సంవత్సరాలుగా ఈ దేశాన్ని పాలించినటువంటి మీరు ఎందుకు మీరు కులగణన చేపట్టలేదో ముందు ఈ సమాజానికి, దేశానికి జవాబు చెప్పాల్సిగా నేను డిమాండ్ చేస్తాను. రిజర్వేషన్లు అంటూ ఈ దేశంలో ఏమైనా కొనసాగాలంటే ఆర్థిక ప్రాతిపదికన కులాల పేరు మీద రిజర్వేషన్లు ఉండడానికి వీల్లేదన్న వ్యక్తి రాజీవ్ గాంధీ. ఆ రకంగా మీరు మండల్ కమిషన్ విభజించిన చరిత్ర మీది. కాబట్టి కాంగ్రెస్ చరిత్ర మొదటి నుంచి కూడా బీసీల యొక్క హక్కులను కాలరాయడం, బీసీల యొక్క రిజర్వేషన్లు అణిచివేయడం జరిగింది. కానీ ఈరోజు రాహుల్ గాంధీ మీరు సర్వే చేసి ఆ చేసిన వివరాలు పబ్లిక్ డొమైన్లో మీ పోర్టల్ ఎందుకు బహిర్గతం చేయాలని అడుగుతున్నాను. కులాల వారీగా, కులాల వారీగా సామాజిక వివక్షకు గురైనటువంటి కులాలు విద్య, ఉద్యోగాలు ఏ స్థాయిలో వాళ్ళకు మరి కల్పించబడ్డాయి, ఇవన్నీ వివరాలు మీరు పొందుపరచాల్సింది పోయి పొందుపరచకుండా తెలంగాణ మోడల్లో అంటే ఇంత గుప్తంగా, ఇంత రహస్యంగా రేపు కేంద్ర ప్రభుత్వం కూడా చేయమని అడుగుతున్నాను అడుగుతున్నాను.